NK20 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
జై భీమ్. నేతకాని మా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు చెన్నూరు పట్టణంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ప్రెస్ మిత్రులందరికీ కూడా జై భీములు నమస్కారాలు తెలియజేస్తూ, నేతకాని మా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మా నేతకాని రాష్ట్ర అధ్యక్షుడు దుర్గం రాజేష్ గారి ఆదేశాల మేరకు ఏదైతే నేతకానీల మీద వర్గీకరణ అనే అంశము ఎప్పుడైతే తెరపైకి వచ్చిందో అప్పటి నుంచి చాలా రకాల విషయాలపైన చర్చలు జరుగుతూ ఉన్నాయి. తెలంగాణలో అతిపెద్ద ఎస్సీలో అతిపెద్ద కులమైనటువంటి కమ్యూనిటీ అయినటువంటి నేతకాని మా కులం ఏదైతే ఉందో పూర్తిగా లేకుండా చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. తెలంగాణలో దాదాపుగా 15 లక్షల పైన జనం ఉన్నటువంటి నేతకానీలు తెలంగాణలో మూడో అతిపెద్ద కులంగా అటు ప్రభుత్వం కానీ, ఇటు మందకృష్ణ మాదిగ గారు కానీ, ఇటు మాల జాతీయ నాయకులు కానీ చెప్తున్నప్పటికీ కూడా ఏదైతే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాల మధ్య ఈ మధ్యకాలంలో సీఎం రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే అటు జాతీయ నాయకత్వం కానీ, ఇటు రాష్ట్ర నాయకత్వం కానీ, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వర్గీకరణను అమలు చేస్తామని చెప్పడం, అదే పరిణామంలో శ్రీ మందకృష్ణ మాదిగ గారిని ఆధ్వర్యంలో, అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు వెంకటేష్ నేత గారి ఆధ్వర్యంలో సీఎం గారిని కలవడం జరిగింది. తెలంగాణలో అతిపెద్ద కులమైనటువంటి నేతకాని కులానికి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు గతంలో ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. అదే సందర్భంగా వారిని కలిసినప్పుడు కూడా హామీ ఇవ్వడం జరిగింది. మేమేమంటున్నామంటే నేతకానీలుగా మా సమాజము తెలంగాణ ప్రాంతంలో అటు బాసర నుంచి ఇటు భద్రాచలం వరకు, అటు హైదరాబాద్ నుంచి ఇటు ఆసిఫాబాద్ వరకు ఏజెన్సీ ప్రాంతాలలో, మైదాన ప్రాంతాలలో సామాజికంగా, ఆర్థికంగా పూర్తిగా జీరో స్థాయిలో ఉన్నారు. విద్యకు, వైద్యానికి, ఉద్యోగాలలో, రాజకీయంగా అన్ని రకాలుగా వెనుకబడినటువంటి, సామాజికంగా వెనుకబడినటువంటి నేతకాని కులానికి ప్రత్యేకంగా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి, ఆ కార్పొరేషన్ ఏర్పాటు చేయడమే కాకుండా ప్రత్యేకంగా బడ్జెట్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేతకాని వారి సంక్షేమ సంఘం నుంచి మేము డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఎవరైతే అవాకులు చెవాకులు పేలుతా ఉన్నారో నేతకాని సమాజం పైన వారికి కూడా మేము చెప్తా ఉన్నాం, నేతకానీల కంచంలో ఉన్నటువంటి కూడును ఈనాడు కొన్ని కులాలు గుంజుకొని తింటా ఉన్నాయి. మరీ ముఖ్యంగా పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో బెల్లంపల్లి నుంచి కావచ్చు, చెన్నూరు నుంచి కావచ్చు, పెద్దపల్లి పార్లమెంట్లో పూర్తిగా ఒకే కుటుంబానికి సంబంధించి పదవులు తీసుకోవడం జరిగింది. ఈ విధంగా ఒకే కుటుంబానికి అన్ని పదవులు తీసుకొని మళ్ళీ పక్కన ఉన్నటువంటి వాళ్ళది కూడా తినాలనుకోవడం ఎంతవరకు న్యాయం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు కనీసం స్థానికంగా ఉన్నటువంటి మార్కెట్ కమిటీలో కూడా ఎక్కడ కూడా నేతకానీలకు ప్రాధాన్యం లేని పరిస్థితి. ఓ మార్కెట్ కమిటీ చైర్మన్ లేరు, ఒక డిస్టిక్ సంబంధించి చైర్మన్లు కానీ లేరు, ఎలాంటి చైర్మన్లు లేరు. కనీసం సర్పంచ్ స్థాయిలో కూడా ఎక్కడ కూడా ప్రాతినిధ్యం లేనటువంటి ఈ నేతకాని సమాజాన్ని ఇంకా పూర్తిగా జీరో చేయాలనే ఆలోచనతో ముందుకు రావడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకని అని అంటే రాబోయే ఎలక్షన్లలో ఏదైతే జెడ్పీ చైర్మన్గా, జిల్లా సంబంధించిన చైర్మన్లుగా ఖచ్చితంగా నేతకానికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూనే, ఇదే సందర్భంగా వర్గీకరణకు సంబంధించి ఏలో ఉన్నటువంటి బిలో ఉన్నటువంటి ఒక కులాన్ని తీసుకెళ్లి ఏలో వేశారు. మేము అదేవిధంగా మేమేం చెప్తా ఉన్నామనంటే ఇదే తెలంగాణలో అతిపెద్ద కులమైనటువంటి నేతకాని కులానికి ఇన్కరు మారు నేతకాని మరికొన్ని కులాలను కలిపితే దాదాపుగా నేతకానీలు ఇదే ప్రభుత్వం చెప్తున్నటువంటి లెక్క 1,30,000 33,072 మంది నేతకానీలు ఉన్నారని చెప్పేసి అంటా ఉన్నారు. వారికి ఇంకొక 36,000 మంది అయినటువంటి మార్లను జోడించి ఇన్కర్లను జోడిస్తే 2 లక్షల వరకు కూడా చేరుతా ఉన్నది. వీరిని ప్రత్యేకంగా గుర్తించి బిలో ఉంచాలని చెప్పేసి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉందో 1, 2, 3 గ్రూపుగా కాకుండా 4వ గ్రూపుగా మనం గుర్తించాలని చెప్పేసి, ఏదైతే ఏబిసి కాకుండా డిగా మనల్ని గుర్తించాలని చెప్పేసి, లేదా ప్రత్యేకంగా గుర్తించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దానికి తోడు ఈ మధ్యకాలంలో వెంకటేష్ నేత గారు, పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు, మాజీ ఎంపీ వెంకటేష్ నేత గారు స్థానిక నాయకులు కాదని చెప్పేసి అంటా ఉన్నారు. అవగాహన లేని మాటలు, అవగాహన లేని విధంగా మాట్లాడాలని చెప్పేసి నా తోటి సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అవగాహన లేకుండా ప్రెస్ మీట్లు పెట్టి అవాకులు చెవాకులు పేలడం ఎంతవరకు సమంజసం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎంపీ వెంకటేష్ నేత గారు మంచిర్యాల జిల్లా జన్నారం మండలానికి సంబంధించి తిమ్మాపూర్కి సంబంధించినటువంటి వ్యక్తి. తను చదువుకునేది ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకొని మన ప్రజలకు, మన జిల్లాకు సేవ చేయాలనే ఉద్దేశంతో చాలా ఉన్నతమైన ఉద్యోగాన్ని వదిలిపెట్టుకొని ప్రజాసేవకై వచ్చినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి పైన అవాకులు చెవాకులు పేలడం మాత్రం సమంజసం కాదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం. దానికి తోడు ఏదైతే నా తోటి సోదరులు, నా కులస్తులే అవాకులు చెవాకులు పేలడం చాలా బాధాకరమైనటువంటి విషయం. వారికి మళ్ళీ మళ్ళీ మేము తెలియజేస్తా ఉన్నాం. అవగాహన లేకుండా, కనీస అవగాహన పరిజ్ఞానం లేకుండా ఈ విధంగా మీరు మాట్లాడడం సమంజసం కాదు. ఇవాళ ఏదైతే స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారో వారికి చెప్పండి, వారిని మేము అడుగుతా ఉన్నాం కూడా. ఏదైతే నేతకానీలు ఉత్తర తెలంగాణలో దాదాపుగా 15 లక్షల మందికి పైనగా ఉంటారు. కానీ ఇదే ప్రభుత్వము 1,33,000 అని చెప్తా ఉంది గత లెక్కలను పట్టించుకొని. ఆ గత లెక్కలు కాదండి, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రస్తుత లెక్కల ప్రకారం 15 లక్షల పైన ఉంటారు. ఈ సమాజానికి ఎలాంటి హక్కులు లేవని చెప్పేసి తెలిసిన విషయం కాదా? ఇదే నేతకాని ఉన్నటువంటి ఏదైతే రాజకీయమైనటువంటి అవకాశాలను మీరు తీసుకున్నది నిజం కాదా? ఒక కుటుంబానికి ఇన్ని పదవులు ఇవ్వడం నిజం కాదా? రాష్ట్ర ప్రభుత్వం కానీ గుర్తిస్తా ఉంది, ఇటు స్థానిక ప్రజలు కూడా గుర్తిస్తా ఉన్నారు. మీకు చేతనైతే మా సమాజం మీద మీకు నిజంగానే ప్రేమ ఉంటే కాబోయే ఒక ఎమ్మెల్సీ ఇవ్వండి, ఒక రాజ్యసభ ఇవ్వండి, ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి ఇప్పిమని చెప్పేసి చేయండి. వెంటనే మేము ఇంకొకటి కూడా కోరుతాం, మీకు కార్పొరేషన్ ఇచ్చే ఉద్దేశం ఉంటే ప్రభుత్వం వచ్చే సంవత్సర కాలం అవుతుంది, అనేక రకాలైనటువంటి కార్పొరేషన్లు ప్రకటించారు. ఇప్పటి వరకు కూడా నేతకాని కార్పొరేషన్ ఇవ్వకపోవడానికి ఆంతర్యం ఏంటి? నేతకాని కార్పొరేషన్ ఇచ్చి వెంటనే మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మా నేతకాని వ్యక్తులకే కార్పొరేషన్ చైర్మన్ అని మేము స్వాగతిస్తాం. అంతే తప్ప ఇదే చిన్న చిన్న గుడ్డ లీడర్లను పట్టుకొని.